Rebel star prabhas కోసం రౌడీ స్టార్ సీన్ లోకి వచ్చాడు. గెస్ట్ రోల్ వేయబోతున్నాడని ఆల్రెడీ ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతోంది. అదే ఇప్పుడు నిజమయ్యేలా ఉంది. కాకపోతే prabhas చేస్తున్న kalki movieలో రౌడీ స్టార్ రోల్ కన్ఫర్మ్ అయినా షూటింగ్ మాత్రం ఇప్పుడు కాదంటున్నారు. పాత్ర కర్ణుడు అంటున్నారు. అక్కడే లింకు సింక్ అవ్వట్లేదు. ఎందుకు? Take look.
Rebel star Prabhas ఇండియాలోనే ఏ హీరో టచ్ చేయలేనంతగా పాన్ ఇండియా మార్కెట్ ని క్రియేట్ చేసుకున్న స్టార్. అలాంటి తనతో నాగ్ అశ్విన్ తీస్తున్న sci-fi movie Kalki two eight nine eight A D. ఇందులో rowdy star Vijay Deverakonda guest role వేయొచ్చని నాలుగు నెలలుగా ప్రచారం జరుగుతోంది. అదే నిజమయ్యే అవకాశం ఉంది. ఫిల్మ్ టీం ఏమన్నా కానీ ఇది కావాలని దాచిపెడుతున్నారట. నిజానికి ఎవడే సుబ్రహ్మణ్యంలో తనకు స్పెషల్ రోల్ ఇచ్చాడని నాగ్ అశ్విన్ మీద కృతజ్ఞతతో vijay devarakonda మహానటిలో గెస్ట్ రోల్ చేశాడు. అప్పటి నుంచి నాగ్ అశ్విన్ మూవీలో తాను గెస్ట్ అని ఫిక్స్ చేశారు. అయితే నిజంగానే విజయ్ ఇప్పుడు కల్కిలో కర్ణుడిగా కనిపించబోతున్నట్ట. కాలంలో వెనక్కి వెళ్లే ప్రయాణంలో prabhas ఓసారి మహాభారత యుద్ధ ఘట్టంలోకి చేరుకుని కర్ణుడితో మాట్లాడే సీన్ ఉంటుందట. అక్కడ విజయ్ని కర్ణుడిగా తీసుకుంటున్నారని తెలుస్తోంది. కాకపోతే కమల్ హాసన్ అయినా Kalki two eight nine eight A D climax లో నెగిటివ్ రోల్లో కనిపిస్తాడు. కానీ విజయ్ మాత్రం కంప్లీట్ గా సీక్వెల్ కోసమే తీసుకుంటున్నారని తెలుస్తోంది.